అన్న లైన్లో ఉన్నాడు.
హలో
మీరు మాట్లాడే వ్యక్తి.
హలో,
హలో
వందనాలు అయ్యగారు.
అయ్యగారు వందనాలండి.
ప్రైజ్ the lord అయ్యగారు.
Praise the Lord.
అయ్యగారు, నేను కొన్ని సమస్యల్లో ఉన్నాను అయ్యగారు, దానికోసం ఏమైనా ప్రార్థన చేస్తారేమో అయ్యగారు. మీ వాయిస్ సరిగా రావట్లేదు అయ్యగారు.
వస్తుందండి ఇప్పుడు?
ఇప్పుడు వస్తుంది అయ్యగారు, బాగుంది.
చెప్పండి చెప్పండి.
అయ్యగారు, నేను చిన్న వర్క్ చేసుకుంటాను అయ్యగారు.
ఓకే.
నాతో పాటు అంటే మా చుట్టాల అమ్మాయి కూడా, అంటే చుట్టాలంటే దూరపు చుట్టాలు అయ్యగారు, నాతో పాటే పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
చెప్పుల షాప్లో సేల్స్ మెన్గా పనిచేస్తాం అయ్యగారు. తను నేను ఇద్దరం అంటే మాకు దూరం చుట్టము, షాప్లో పని చేసుకుంటా ఉంటాం.
ఓకే.
తను నేను ఇష్టపడ్డాను.
ఓకే.
తను కూడా నన్ను ఇష్టపడింది. కానీ అతను బాగా చదువుతుంది అయ్యగారు, రాత్రిపూట చదువుకుంటుంది.
ఏంటండి?
రాత్రిపూట చదువుతుందండి తను.
ఓకే.
నాకైతే చదువు రాలేదు, తనకు బాగా చదువు వచ్చింది.
ఓకే.
తను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎగ్జామ్స్ రాస్తుంది అయ్యగారు. మార్చిలో ఉన్నాయి ఎగ్జామ్స్.
ఓకే.
డిగ్రీ ఎగ్జామ్స్ మార్చిలో ఉన్నాయి. తను బాగా పాస్ అవ్వాలని, ఆల్ ఇండియా ర్యాంక్ రావాలని, మన రాష్ట్రపతి చేతుల మీద కూడా అవార్డు అందుకునే విధంగా అంత కష్టపడాలని చెప్పి మీరు ప్రార్థన చేయాలి అయ్యగారు.
యేసుప్రభు నుండి విశ్వాసం ఉంచారు మీరు?
అయ్యా, అసలు రోజు మేము కూడా ప్రార్థన చేస్తుంటాం అయ్యా.
ఓకే.
యేసయ్యా, నీ మీద భారం వేసావు, నీదే, నువ్వే మార్గము, నువ్వే సత్యము, నువ్వే జీవము, నిన్నే నమ్ముకున్నాను తండ్రి అని చెప్పి నేను తను కూడా ప్రేయర్ చేసుకుంటాం అయ్యగారు.
ఓకే.
తన పేరు శ్రీనిధి, నా పేరు రాజు. ఇదే అయ్యగారు. హలో.
మ్యారేజ్ అయిందండి సైట్?
కాలేదు అయ్యగారు, కాలేదు. ఇంకా తనకి ఏదైనా మంచి ఉద్యోగం వచ్చి ఏదైనా కొంచెం సెటిల్ అవుతే చేసుకుందామని ఆలోచిస్తున్నాం ఇద్దరం.
మీ పేరండి?
నా పేరు రాజు అండి, తన పేరు శ్రీనిధి.
తనకి బాగా చదువు రావాలి, మంచి మార్కులు రావాలి, మంచి ర్యాంకు రావాలి, మంచిగా.
సిస్టర్ పేరు ఏంటండి?
ఏంటండి? ఏంటయ్య గారు? ఆ అమ్మాయి పేరు శ్రీనిధి అండి. శ్రీనిధి. హలో,
శ్రీనిధి.
శ్రీనిధి అయ్య గారు, శ్రీనిధి.
మీ పేరు రాజు.
నా పేరు రాజయ్య గారు.
ఓకే, ప్రార్థన చేస్తారు, కళ్ళు మూసుకోండి.
అయ్యగారు ఇంకా చెప్తాను అయ్యగారు.
ముందుగా మీరు యేసు ప్రభువును అంగీకరించడం ద్వారా ముందు మన పాపాలు క్షమించబడతాయి.
బాప్టిజం తీసుకున్నాం అయ్యగారు.
ఆ పరలోకపు ఆనందం మనకు దొరుకుతుంది. ఈ లోకంలో ఆయన చిత్తానుసారంగా మన అవసరాలు కూడా తీరుస్తాడు ఆయన.
అవునయ్య. అంటే ఏం లేదు అయ్యగారు, బాగా మంచి మార్కులు వచ్చి రాష్ట్రపతి చేతుల మీదుగుండా పరమవీర చక్ర, అశోక చక్ర అట్లాంటి ఇలాంటివి కూడా తనకు రావాలి. రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మంచి మంచి మార్కులు రావాలి. యేసు నామములో తను వృద్ధి నొందాలి, యేసయ్య ఆయన వెలుగును చూపించాలి అనే విధంగా తమరు ప్రార్థన చేయాలి అయ్యగారు.
సరే సరే, ప్రార్థన చేస్తారు, కళ్ళు మూసుకోండి.
అయ్యా అయ్యా, ప్రైజ్ the lord అయ్యగారు. స్తోత్రం స్తోత్రం.
మా ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి ప్రభువ, మరి నాయన సోదరుడు రాజు, మరి నాయన శ్రీనిధి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్ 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 ఆమేన్
అయ్యా, మీరు కృపగల దేవుడు, బలహీనులను ప్రేమించి రక్షించే దేవుడు. బిడ్డల యొక్క బలహీనతలు మీరు వహించి చేత ఆయన వారి యొక్క హృదయాలను మీరు తెరవండి, మీ రక్షణ భాగ్యాన్ని ఇవ్వండి.
ఆమేన్ ఆమేన్.
మరి శ్రీనిధి చదువుకుంటుంది, ఉద్యోగ ప్రయత్నాలు. ప్రభువా, మరి ఆ బిడ్డ విషయంలో మీ చిత్తాన్ని మీరు బయలుపరచండి.
అయ్యా ప్రైజ్.
ఉన్నటువంటి స్థానంలో ఉండడానికి మీ కృప అనుగ్రహించమని, బిడ్డలకు విశ్వాసం దయచేయమని, దుష్టుల నుంచి కాపాడమని యేసు ప్రభు వారి దివ్యనామం పేరిట ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్ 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 ఆమేన్. అయ్యగారు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా, దేశ స్థాయిలో కూడా తను ఫస్ట్ మార్కు రావాలని చెప్పి ప్రార్థన చేయాలి అయ్యగారు.
ఓకే అండి రాజు గారు,
తను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ చేస్తుంది అయ్యగారు.
అలాగే చేస్తాం, మీరు కూడా చేసుకోండి.
ఇప్పుడు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి తనకి.
ఓకే, రైట్,
రాష్ట్రపతి చేతుల మీద ఉన్న ఎలాంటి అవార్డులు ఇస్తారు అయ్యగారు వీళ్ళకి? అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కదండి, పరమవీర చక్ర, అశోక చక్ర అవార్డులు కూడా ఇస్తారండి వీళ్ళకి.
అలాగే అలాగే అండి, చెప్పండి. రైట్
అలాంటి అవార్డులు మా శ్రీనిధికి రావాలి, మా శ్రీనిధి అవార్డులు అందుకోవాలని చెప్పి నా కోరిక అయ్యగారు.
అలాగే ప్రేయర్ చేస్తామండి, వింటాం, జర్నీలో ఉన్నాము. ఓకే
అయ్యగారు అయ్యగారు సరే అయ్యగారు, అట్లయితే ఆమెన్ ఆమెన్ అయ్యగారు, ఆమెన్.
ఓకే.
గోపన్న ఉండండి ఉండండి, లైన్లో కట్ కాకండి. హలో, వాడు పెట్టేసి.
హలో,
నా కాల్ కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది.
ఒక్క నిమిషం అండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
హలో, వందనాలు అయ్యగారు.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आप जिस व्यक्ति से बात कर रहे हैं।
నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్ కాల్లో
హలో,
సార్ నమస్తే సార్.
వందనాలు అయ్యగారు.
వందనాలు సార్. ఎవరండి
నా పేరు రాజు అండి.
సార్?
అంటే మీ నెంబరు ఇట్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ అసోసియేషన్ గ్రూప్లో వచ్చిందండి.
Okay sir.
ప్రార్థన ఏదైనా చేస్తారని చెప్పి కాల్ చేశాను. కొంచెం సమస్యలో ఉన్నాను అయ్యగారు.
అవునా సార్? ఏంటి సార్?
అంటే నేను పెద్ద చదువుకోలేదయ్యా.
సార్
మన మున్సిపాలిటీ చెత్త బండి ఉంటుంది కదయ్యా,
అవును సార్.
డైలీ ఇంటికెళ్ళి చెత్త.
మీరందరూ ఎడిపోడు.
అయ్యగారు మాట్లాడచ్చా అండి?
మాట్లాడండి సార్.
ఈ చెత్త ఎత్తేసుకుంటూ ఉంటామండి.
సార్
అయితే నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అయ్యగారు.
సార్
ప్రేమిస్తే తను కూడా నాతో పాటు పనిచేసేది ఈ మున్సిపాలిటీ దాంట్లో. అయితే కొంచెం తను బాగా చదువుకుంటుంది. తనకి డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి అయ్యగారు. రేపు మార్చిలో డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. బాగానే చదువుతుంది కానీ దేవుని కృపతో బాగా మంచి మార్కులు రావాలి, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి అనే దానికోసం ఏమైనా ప్రార్థన చేస్తారా అని కాల్ చేశాను అయ్యగారు.
సార్ మీకు ఇంకా మ్యారేజ్ కాలేదా?
కాలేదండి.
వాయిస్ పెద్దవాళ్ళు వాయిస్లా ఉంది సార్.
జలుబు చేసింది అయ్యా, కొంచెం చలికాలం కదా బాగా. మాకు ఇక్కడ 18, 17 ఉంది.
ఎక్కడి నుంచి సార్ కాల్?
మేము హైదరాబాద్ అయ్యా.
అవునండి. ఇందాక మాట్లాడారు ఎవరు బ్రదరు?
ఆయన మా తమ్ముడండి. నాకు ఫోన్లు కలపడం పెద్దగా రాదయ్యా, నాది కీప్యాడ్ ఫోను. మా తమ్ముడిది కొంచెం అదే టచ్ ఫోన్ అంటారు కదా, అది చదువుకుంటున్నాడు, ఇంటర్ చదువుతున్నాడు.
ఓకే.
అదే అయ్యగారు.
అంటే మా పర్సనల్గా మేము ప్రేయర్ చేసుకున్నప్పుడు చేయొచ్చా సార్?
చేయండి సార్, నెంబర్ మా పేరు చెప్తాను, మీరు చేయండి.
Okay sir. మీ పేరు సార్?
నా పేరు రాజు.
రవి గారు అన్నారు కదా? రాజు గారు.
రాజు అండి, రవి కాదండి, రాజు.
Okay sir.
అమ్మాయి పేరండి?
శ్రీనిధి అండి.
శ్రీనిధి. ఓకే సార్, మేము ప్రేయర్ చేసుకున్నప్పుడు కంపల్సరీ. అమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ అన్నారు కదా.
రాసుకున్నారా అయ్యగారు? పేరు రాసుకున్నారా?
రాసుకున్నాను సార్.
కొంచెం బాగా మంచి మార్కులు రావాలి, కొంచెం ఆల్ ఇండియా ర్యాంక్ కూడా రావాలని చెప్పి కొంచెం ప్రార్థన చేయండి. పాపం లేని వాళ్ళు, తను నేను కూడా లేని వాళ్ళమే అండి.
సరే.
కొంచెం ఏదో అట్లా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నాము.
తను డ్యూటీ చేసుకుంటూ కూడా చదువుకుంటున్నారండి?
చదువుతుంది అయ్యగారు. అదే అదే తనలో ఉన్న గ్రేట్ అదే. డిస్టెన్స్ అంటారు కదండి, విన్నారు ఎప్పుడైనా?
Okay, distance education, open university.
Ambedkar Ambedkar open university distance చేస్తుంది తను ఇప్పుడు.
Okay sir.
అందుకని మంచిగా చదవాలి, మంచి మార్కులు రావాలి. పాపం ప్రేయర్ చేసుకుంటుందండి రోజు, నేను కూడా ప్రేయర్ చేస్తుంటాను.
హైదరాబాద్లో ఏ ఏరియా సార్ మీది?
మాది ఈ ప్రగతి నగర్ ఐడియా ఉందండి మీకు, జేఎన్టీ దగ్గర?
Okay sir.
అటు లోపలికి ఒక 3 కిలోమీటర్స్ ప్రగతి దాటి వెళ్ళిన తర్వాత కొంచెం మాస్ ఏరియా వస్తుందండి.
Okay sir.
అక్కడ ఉంటామండి మేమందరం కూడా.
ఓకే సార్, మేము ప్రేయర్ చేసుకున్నప్పుడు కంపల్సరీ జ్ఞాపకం చేసుకుంటాం సార్.
కొంచెం బాగా వచ్చేటట్టు, మంచి మార్కులు వచ్చేటట్టు, మంచి ఉద్యోగం, వృద్ధి ఏదైనా జరిగేటట్టు అట్లా చేయాలి అయ్యగారు.
Okay sir.
సరే అయ్యగారు, అట్లా సరే అయ్యగారు, రైట్.
ఉంటా సార్ మరి. Thank you అండి. బాయ్.